హాయ్ ఫ్రెండ్స్, మాధురి టేస్టీ ఫుడ్స్కి స్వాగతం. ఈరోజు నేను చేయబోయే రెసిపీ శాండ్విచ్, వెజ్ శాండ్విచ్. దీనికి ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. క్యాప్సికమ్, ఆనియన్, క్యారెట్ తరుగు, టమాటా ముక్కలు, చీజ్, మయోనీస్, బ్రెడ్ స్లైసెస్. మనము ఏం చేద్దాం ఫ్రెండ్స్, నేను చేసే శాండ్విచ్ ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనం మయోనీస్ బ్రెడ్ స్లైస్కి అప్లై చేసుకుందాం. ఇలా చేసుకున్న తర్వాత క్యారెట్, ఆనియన్, క్యాప్సికమ్, టమాటా ముక్కలు, వీటిని అన్నిటిని ఒక బౌల్లో వేసుకొని మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్న వెజిటేబుల్స్లో కొద్దిగా చిల్లీ పౌడర్, సాల్ట్ వేసుకుందాం. కొంచెం లైట్గా వేసుకొని ఇలా మంచిగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని మనం స్ప్రెడ్ చేసుకున్న మయోనీస్ పైన ఇలా వేసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. దానిపైన చీజ్, ఓకేనా ఫ్రెండ్స్.
దీనిని ప్యాన్ పైన అయినా లేక శాండ్విచ్ శాండ్విచ్ మేకర్తో అయినా కానీ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా నెయ్యి కొంచెం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం తయారు చేసుకున్న శాండ్విచ్ని దీంట్లో పెట్టేసేయాలి.
ఫ్యాన్ తోటి కూడా చేయొచ్చు.
ప్యాన్తో చేయొచ్చు, శాండ్విచ్ మేకర్తో చేయొచ్చు. దీన్ని రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ లోపల మెల్ట్ అయ్యే వరకు చీజ్ మెల్ట్ అవుతుంది కదండి లోపల. ఓకే, శాండ్విచ్ రెడీ అయిపోయింది. శాండ్విచ్ రెడీ అయింది ఫ్రెండ్స్. దీనిని కట్ చేసుకుందాం. దీనిని కట్ చేసుకుందాం. టేస్టీ టేస్టీ శాండ్విచ్ సూపర్గా వచ్చింది కదా. మీరు కూడా ట్రై చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.